Hi friends, welcome to IVL Academy. ఈరోజు 19వ తేదీ డిసెంబర్ నెలలో వచ్చినటువంటి హిందూ పేపర్లోని ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఒక చిన్న భాగాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అందులో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్లను చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, the hollowing out of the anti defection law. అంటే చూడండి, హాలోయింగ్ అవుట్ అంటే బలహీనపరచడం లేదంటే డొల్ల చేయడం. Of the anti defection law అంటే ఫిరాయింపుల నిరోధక చట్టం. ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని బలహీనపరచడం లేదంటే డొల్ల చేయడం అని కూడా అనొచ్చు. అంటే ప్రాధాన్యత తగ్గిపోతుందని చెప్పాల్సి వచ్చినప్పుడు హాలోయింగ్ అవుట్ అని చెప్పవచ్చు. చూడండి, వివరాల్లోకి వెళ్తే, it is highly unlikely that political defections as well as India's defection law will ever not be a part of public discourse. చూడండి, it is highly unlikely అంటే చాలా, హైలీ అంటే చాలా, అన్లైక్లీ అంటే అసంభవం, అంటే జరగకుండా ఉంటుంది. దట్, ఈ దట్ అనేది సబార్డినేట్ కంజంక్షన్. సబార్డినేట్ కంజంక్షన్ అంటే ఏంటంటే ఒక అసంపూర్తిగా ఉన్నటువంటి వాక్యాన్ని సంపూర్ణంగా ఉన్న వాక్యంతో కలిపినప్పుడు వచ్చేదాన్ని సబార్డినేట్ కంజంక్షన్ అని అంటారు. పొలిటికల్ డిఫెక్షన్స్ అంటే రాజకీయ ఫిరాయింపులు, యాజ్ వెల్ యాజ్ అంటే అలాగే, ఇండియాస్ యాంటీ డిఫెక్షన్ లా అంటే భారతదేశం యొక్క ఫిరాయింపు నిరోధక చట్టం. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది చూడండి ఏ పక్కన, కాబట్టి భారతదేశం యొక్క యాంటీ డిఫెక్షన్ లా అంటే ఫిరాయింపు నిరోధక చట్టం. చూడండి, ఇక్కడ యాజ్ వెల్ యాజ్ అనేది కోఆర్డినేటింగ్ కంజంక్షన్, ఇక్కడ దట్ అనేది సబార్డినేట్ కంజంక్షన్. That అనే సబార్డినేట్ కంజంక్షన్ ఏం చేస్తుందని చెప్పుకున్నాం? ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి వాక్యాన్ని కంప్లీట్గా ఉన్నటువంటి వాక్యంతో కలిపేదానిని సబార్డినేట్ కంజంక్షన్ అని చెప్పుకున్నాం. అలాగే యాజ్ వెల్ యాజ్ అంటే కోఆర్డినేటింగ్ కంజంక్షన్. ఈ కోఆర్డినేటింగ్ కంజంక్షన్ అంటే పూర్తిగా ఉన్న వాక్యాన్ని ఇంకొక పూర్తిగా ఉన్న వాక్యంతో కలిపేదాన్ని కోఆర్డినేటింగ్ కంజంక్షన్ అంటారు. చూడండి, ఇవి రెండు కూడా కంజంక్షన్లే, కాకపోతే దట్ అనేది subordinate conjunction, as well as అనేది కోఆర్డినేటింగ్ కంజంక్షన్.
Will ever not be a part of public discourse. Will ever not be a part of అంటే చర్చలో భాగం కాకపోవడం. పబ్లిక్ డిస్కోర్స్ అంటే బహిరంగ చర్చ, డిస్కోర్స్ అంటే చర్చ, పబ్లిక్ అంటే బహిరంగ. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. రాజకీయ ఫిరాయింపులు అలాగే భారతదేశం యొక్క ఫిరాయింపు నిరోధక చట్టం బహిరంగ చర్చలో భాగం కాకపోవడం చాలా అసంభవం. అన్లైక్లీ అంటే అసంభవం. ఇందులో రెండు గ్రామర్ పాయింట్స్ తెలుసుకున్నాం. అదేంటంటే దట్ అనేది సబార్డినేట్ కంజంక్షన్, అలాగే యాజ్ వెల్ యాజ్ అనేది కోఆర్డినేటింగ్ కంజంక్షన్. రెండు పూర్తిగా ఉన్న వాక్యాలను కలిపేది యాజ్ వెల్ యాజ్ అంటే కోఆర్డినేటింగ్ కంజంక్షన్. అదే ఒక అసంపూర్తిగా ఉన్నటువంటి వాక్యాన్ని సంపూర్ణంగా ఉన్న వాక్యంతో కలిపితే అది సబార్డినేటింగ్ కంజంక్షన్, దాన్నే దట్ అని అంటారు. ఇంకా ఇలాంటి సబార్డినేట్ కంజంక్షన్స్ అలాగే కోఆర్డినేటివ్ కంజంక్షన్స్ ఉంటూ ఉంటాయి, చూస్తూ ఉండాలి. చూడండి, the speaker of the Maharashtra Assembly Rahul Narwekar is currently juggling his responsibilities of presiding over the assembly's winter session alongside hearing the disqualification petitions against the rival factions of the Shiv Sena. చూడండి, the speaker of the Maharashtra Assembly. The speaker అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి గురించి చెప్తున్నాం కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. ఒక స్పీకర్ గురించి చెప్తున్నాం, మెన్షన్ చేస్తున్నాం, ద అనే ఆర్టికల్ వాడుతున్నాం. అలాగే ఆఫ్ the Maharashtra assembly. చూడండి, సాధారణంగా రాష్ట్రాల ముందు జనరల్గా చెప్పే సందర్భంలో ఆర్టికల్స్ ఉండవు, కానీ మనం ఒక ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ గురించి చెప్తున్నాం కాబట్టి the Maharashtra assembly, ఇది కూడా డెఫినెట్ ఆర్టికలే. మనం ఒక సందర్భం మెన్షన్ చేస్తున్నప్పుడు డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. చూడండి, అసెంబ్లీ కామా ఉంది. రాహుల్ నార్వేకర్ ఎవరు? Speaker of the assembly Rahul Narwekar. చూడండి, ఇక్కడ నార్వేకర్కి ఈస్కి మధ్యన కామా ఉంది. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఇక్కడ ఏమని రాసుకోవచ్చు? ఇక్కడ పర్సన్ ఉన్నాడు కాబట్టి మనం హూ అని రాసుకోవచ్చు. Narwekar who is currently juggling his responsibilities of presiding over the assembly's winter session. చూడండి, who is currently juggling his responsibilities. చూడండి, జగ్లింగ్ అంటే సమన్వయపరచడం. His responsibilities తన బాధ్యతలను సమన్వయపరుచుకుంటూ పనిచేసే వ్యక్తిని జగ్లింగ్ అంటుంటాం. కరెంట్లీ అంటే ప్రస్తుతం. చూడండి, ఎవరైతే తన బాధ్యతలను సమన్వయపరుస్తూ ప్రస్తుతం చేస్తున్నారో అతనే నార్వేకర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తుంటాము. చూడండి, of presiding over the assembly's winter session. Presiding over అంటే అధ్యక్షత వహించడం.
ఇలాంటివి గమనించాలి. ప్రిసైడింగ్ ఓవర్ అంటే అధ్యక్షత వహించడం. The assemblies winter session చూడండి, ఇక్కడ కూడా పర్టికులర్గా the assemblies winter session, assemblies అంటే వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి శాసనసభ యొక్క వింటర్ సెషన్ శీతాకాల సమావేశం మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఒక అంశాన్ని ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, alongside hearing the disqualification petitions against the rival factions of the Shiv Sena. Alongside అంటే వాటితో పాటు, hearing the disqualification petitions, hearing అంటే విచారిస్తున్నారు. చూడండి, హియరింగ్ అనేది వినడం అని చెప్పుకోవద్దు, ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. విచారిస్తున్నారు ఏంటి? The disqualification petitions అంటే ఏంటి? అనర్హత పిటిషన్లను విచారిస్తున్నారు. డిస్క్వాలిఫికేషన్ అంటే అనర్హత, పిటిషన్స్ అంటే పిటిషన్లు, అనర్హత పిటిషన్లను విచారిస్తున్నారు. Against the rival factions of the Shiv Sena అంటే శివసేన ప్రత్యర్థి వర్గాలకు వ్యతిరేకంగా. చూడండి, ద శివసేన అంటే మనం ఒక ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. రైవల్ ఫ్యాక్షన్స్ అంటే ప్రత్యర్థి వర్గాలు, రైవల్ అంటే ప్రత్యర్థులు, అలాగే ఫ్యాక్షన్స్ అంటే వర్గాలు, ఎగనిస్ట్ వ్యతిరేకంగా. చూడండి, అక్కడ ఇతను రెండు పనులు సమన్వయం చేస్తున్నారు. ఒకటేంటి? Presiding over the assembly's winter session alongside hearing the disqualification petitions against the rival factions of the Shiv Sena. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. మహారాష్ట్ర శాసనసభ స్పీకర్ రాహుల్ నార్వేకర్ ప్రస్తుతం శివసేన ప్రత్యర్థి వర్గాలపై అనర్హత పిటిషన్లను విచారించడంతో పాటు అసెంబ్లీ శీతాకాల సమావేశాలకు అధ్యక్షత వహించే బాధ్యతలను సమన్వయం చేస్తున్నారు. చూడండి, అలాగే the anti defection law found under the 10th schedule of the constitution was enacted to curb frequent floor crossing by legislators. చూడండి, the anti defection law అంటే ఫిరాయింపుల నిరోధక చట్టం. లా అంటే చట్టం, డిఫెక్షన్ అంటే ఫిరాయింపులు, యాంటీ అంటే నిరోధక చట్టం. చూడండి, ఇక్కడ యాంటీ డిఫెక్షన్ లా అనే మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అలాగే చూడండి, ఇక్కడ found under the 10th schedule of the constitution, ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ మనం ఈ లాకి ఫౌండ్కి మధ్యన మనం ఏం రాసుకోవచ్చు అంటే which is లేదా that is అని కూడా రాసుకోవచ్చు. విచ్ అంటే ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ అవుతుంది, లేదా దట్ అని కూడా రాసుకోవచ్చు. The anti defection law which is found లేదా the anti defection law that is found under the 10th schedule of the constitution. చూడండి, ఏదైతే రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో ఉందో అదే ఫిరాయింపుల నిరోధక చట్టం అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, దీని యొక్క అర్థం ఏంటంటే రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో ఉన్న ఫిరాయింపుల నిరోధక చట్టం. చూడండి, ఇక్కడ కామా ఉంది. Was enacted to curb frequent floor crossing by legislatures. చూడండి, వాజ్ ఎనాక్టెడ్ అని ఉంది అంటే ఏంటి? The anti defection law was enacted అంటే ఫిరాయింపుల నిరోధక చట్టం చేయబడింది. ఎనాక్ట్ అంటే చట్టం చేయడం. వాజ్ ఎనాక్టెడ్ ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. The anti defection law was enacted, ఫిరాయింపుల నిరోధక చట్టం చేయబడింది. To curb frequent floor crossing by legislatures. To curb అంటే అరికట్టడానికి, కర్బ్ అంటే అరికట్టడానికి, ఫ్రీక్వెంట్ ఫ్లోర్ క్రాసింగ్ అంటే ఫ్రీక్వెంట్ అంటే తరచుగా, ఫ్లోర్ క్రాసింగ్ అంటే ఉల్లంఘించడం, తరచుగా ఉల్లంఘించే వారిని అరికట్టడానికి ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం చేయబడింది. బై లెజిస్లేచర్స్ ఎవరి చేత? శాసనసభ్యుల చేత. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో ఉన్న ఫిరాయింపుల నిరోధక చట్టం శాసనసభ్యులు తరచూ ఉల్లంఘించడాన్ని అరికట్టడానికి ఇది రూపొందించబడింది. చూడండి, it provides for the disqualification of elected legislators from the legislature in instances where they voluntarily switch parties or vote against the party's direction. చూడండి, it provides అంటే అది కల్పిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి ప్రొవైడ్స్ అని వచ్చింది. అదే ఇక్కడ ప్లూరల్లో ఉండి ఉంటే సబ్జెక్ట్ ప్రొవైడ్ అని వస్తుంది. ఇది గమనించాలి. సింగులర్లో ఉంటే ప్రొవైడ్స్ వస్తుంది, ప్లూరల్లో ఉంటే ప్రొవైడ్ అని వస్తుంది. For the disqualification of elected legislators. చూడండి, for the disqualification of elected legislature from the legislature instances అంటే చూడండి, శాసనసభ నుండి ఎన్నికైన శాసనసభ్యులు స్వచ్ఛందంగా పార్టీలు మారడం లేదా పార్టీ దిశకు వ్యతిరేకంగా ఓటు వేసిన సందర్భాల్లో వారిపై అనర్హత వేటు వేయడాన్ని ఇది కల్పిస్తుంది అని అర్థం వస్తుంది. చూడండి, డిస్క్వాలిఫికేషన్ అంటే అనర్హత, ఆఫ్ ఎలక్టెడ్ లెజిస్లేచర్స్ అంటే ఎన్నికైన శాసనసభ్యులు, ఫ్రమ్ the legislature అంటే శాసనసభ నుండి, ఇన్ ఇన్స్టాన్సెస్ అంటే కొన్ని సందర్భాల్లో, where they voluntarily switch parties. చూడండి, where they voluntarily switch parties అంటే ఎక్కడైతే వారు స్వచ్ఛందంగా పార్టీలు మారుతారో, ఆర్ లేదా vote against the party's direction అంటే పార్టీ దిశకు వ్యతిరేకంగా ఓటు వేస్తారో, అలాంటప్పుడు ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం వేటు వేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. శాసనసభ నుండి ఎన్నికైన శాసనసభ సభ్యులు స్వచ్ఛందంగా పార్టీలు మారడం లేదా పార్టీ దిశకు వ్యతిరేకంగా ఓటు వేసిన సందర్భాల్లో వారిపై అనర్హత వేటు వేయడాన్ని ఇది కల్పిస్తుంది. అలాగే చూడండి, but when 2/3 of elected members of a party agree to merge with another party, they become exempt from disqualification. చూడండి, బట్ కానీ, when 2/3 of elected members of a party అంటే ఒక పార్టీలో మూడింట రెండు వంతు సభ్యులలో, 2/3 అంటే మూడింట రెండు వంతులు, ఆఫ్ ఎలక్టెడ్ మెంబర్స్ అంటే ఎన్నికైన సభ్యులలో, ఆఫ్ ఏ పార్టీ అంటే ఒక పార్టీ. మనం ఒక పార్టీ అని చెప్తున్నాం, ఒక ప్రత్యేకమైన పార్టీ అని మెన్షన్ చేస్తే మనం అప్పుడు దా అనే ఆర్టికల్ రావాలి డెఫినెట్. ఇక్కడ ఏ ఎందుకు వచ్చింది, యాన్ ఎందుకు రాలేదంటే పి అనేది హల్లు శబ్దం. హల్లు శబ్దం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనకు ఏ అనే ఆర్టికల్ వస్తుంది. అదే అచ్చు శబ్దం పలికినప్పుడు యాన్ అనే ఆర్టికల్ వస్తుంది. Agree to merge with another party. చూడండి, ఒక పార్టీలో మూడింట రెండు వంతుల సభ్యులలో మరొక పార్టీలో విలీనం చేయడానికి అంగీకరించినప్పుడు agree to merge with another party అంటే మరొక పార్టీతో విలీనం చేయడానికి అంగీకరించినప్పుడు they become exempt from disqualification, వారు అనర్హత నుండి మినహాయింపు పొందుతారు. ఎగ్జెంప్ట్ అంటే మినహాయింపు పొందడం. ఇది యాడ్జెక్టివ్. ఎగ్జెంప్ట్ అనేది యాడ్జెక్టివ్ సెన్స్లో వాడడం జరిగింది ఇక్కడ. ఫ్రమ్ డిస్క్వాలిఫికేషన్ అనర్హత నుండి. Before 2003 there was a provision where if as a result of a split in the original party 1/3 of the members of the legislature moved out of the party, they were exempt from disqualification. చూడండి, బిఫోర్ 2003 అంటే 2003కి ముందు, there was a provision. చూడండి, ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి మనం వాజ్ అని వాడడం జరిగింది. ఏ ప్రొవిజన్, ఇక్కడ చూడండి దా ప్రొవిజన్ అని వాడలేదు. ఎందుకు వాడలేదు అంటే మనం ప్రత్యేకంగా ఒక ప్రొవిజన్ అనేది ఏమీ చెప్పుకోవడం లేదు, ఒక జనరల్గా ప్రొవిజన్ ఉందని చెప్పుకుంటున్నాం కాబట్టి ఏ ప్రొవిజన్. మనకు ఈ యాన్ ఎందుకు రాలేదంటే ఇక్కడ అచ్చు శబ్దం లేదు, కేవలం హల్లు శబ్దం మాత్రమే ఉన్నప్పుడు ఏ అనే ఆర్టికల్ రాస్తాము. Where if as a result of a split in the original party అంటే అసలు పార్టీలో చీలిక ఫలితంగా. చూడండి, యాజ్ ఎ రిజల్ట్ ఆఫ్ అంటే ఫలితంగా, ఎ స్ప్లిట్ అంటే చీలిక, ఇన్ the original party అంటే అసలు పార్టీలో, 1/3 of the members of the legislature moved out of the party, మూడింట ఒక వంతు మంది సభ్యులు పార్టీని వీడితే, 1/3 అంటే మూడింట ఒక వంతు మంది, ఆఫ్ the members అంటే సభ్యులు. ఇక్కడ చూడండి the members అని ఉంది. ఎందుకు? మనం ప్రత్యేకంగా మూడింట ఒక వంతు సభ్యులనని చెప్తున్నాం కాబట్టి the members అని రావడం జరిగింది. Of the legislature, of the legislature అంటే శాసనసభ యొక్క. Moved out of the party అంటే పార్టీని వీడితే, అంటే పార్టీని విడిచి వెళ్ళిపోతే. They were exempt from disqualification. చూడండి ఇక్కడ దే అంటే వారు, వర్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎగ్జెంప్ట్ అంటే మినహాయింపు పొందుతారు. మనం ఇంకోలాగా కూడా రాసుకోవచ్చు, దేవర్ ఎగ్జెంప్టెడ్ అని కూడా రాసుకోవచ్చు ప్యాసివ్ వైజ్లో. కానీ ఇక్కడ ఇది ప్యాసివ్ వైజ్లో లేదు, సింపుల్గా చెప్పడం జరిగింది దేవర్ ఎగ్జెంప్ట్. ఎగ్జెంప్ట్ అనేది యాడ్జెక్టివ్ ఇక్కడ. ఫ్రమ్ డిస్క్వాలిఫికేషన్ అంటే అనర్హత నుంచి మినహాయించబడే నిబంధన ఉంది. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. 2003కి ముందు అసలు పార్టీలో చీలిక ఫలితంగా శాసనసభలోని మూడింట ఒక వంతు మంది సభ్యులు పార్టీని వీడితే అనర్హత నుండి మినహాయించబడే నిబంధన ఉంది. చూడండి, హవెవర్ అంటే అయినప్పటికీ, గివెన్ it's excessive misuse అంటే దాని యొక్క అధిక దుర్వినియోగ కారణంగా, ఇట్స్ అంటే దాని యొక్క, గివెన్ ఇవ్వబడిన, ఎక్సెసివ్ మిస్యూజ్ అంటే అధిక దుర్వినియోగం, మిస్యూజ్ అంటే దుర్వినియోగం, ఎక్సెసివ్ అంటే అధికంగా. The provision was omitted by the 91st amendment to the constitution. రాజ్యాంగంలోని 91వ సవరణ ద్వారా ఈ నిబంధన తొలగించబడింది. చూడండి, the provision అంటే ఆ యొక్క నిబంధన, మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి the provision అని చెప్పడం జరిగింది. వాజ్ వామిటెడ్ అంటే తొలగించబడింది, ఇది ప్యాసివైజ్లో ఉంది. వామిటెడ్ అంటే తొలగించబడడం. బై the 91st amendment అంటే 91వ సవరణ ద్వారా, టు the constitution అంటే రాజ్యాంగంలోని 91వ సవరణ ద్వారా ఈ నిబంధనను తొలగించడం జరిగింది. ఇలా ప్రతిరోజు మనం ఎంతో కొంత ఇంగ్లీష్ని నేర్చుకుంటూ, ట్రాన్స్లేట్ చేస్తూ, గ్రామర్ నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.